విలియం కేరీ పదిహేడు వందల అరవై ఒకటవ సంవత్సరం ఆగస్టు పదిహేడవ తేదీన ఇంగ్లాండ్లోని నార్త్ ఎంస్టన్స్టైర్ అను ఒక మారుమూల గ్రామంలో ఒక పేద కుటుంబంలో జన్మించాడు. ఈయన వారి తల్లిదండ్రులకు జన్మించిన ఆరుగురిలో ఒకడు. కేరీ యథార్థపరుడైన తండ్రిని, బిడ్డల పట్ల బహుశ్రద్ధ వహించడి అమ్మను కలిగి ఉన్నాడు. విలియం కేరీ బాల్యము నుండే పక్షుల ఎడల, వృక్షముల ఎడల శ్రద్ధ కలిగి వాటిని తన గదిలో చేర్చి పెట్టుకునేవాడు. పన్నెండేళ్ల ప్రయాణంలో ప్రయాణములంటే ఎంతో ఇష్టము కలిగి కొలంబస్ను ఆదర్శంగా తీసుకొని సాహసకృత్యములు చేయడానికి ఆశించేవాడు. తన కుటుంబం యొక్క పేదరికమును బట్టి పాఠశాలను విడిచి వ్యవసాయం చేయుట ప్రారంభించినప్పటికీ చివరికి చెప్పులు కుట్టు పనిని నేర్చుకున్నాడు. అలాగ చెప్పులు కుట్టుచు లాటిన్, గ్రీకు, హీబ్రూ భాషలను కూడా తన ఖాళీ సమయంలో నేర్చుకున్నాడు. ఒక వ్యక్తి తిరిగి జన్మించని ఎడల పరలోక రాజ్యంలో ప్రవేశింపలేడన్న సువార్తను తన స్నేహితుడైన జాన్వార్ వ్యక్తిగత సాక్ష్యము ద్వారా విన్నాడు. తాను పనిచేయుచున్న చెప్పుల దుకాణం మేనేజర్ దగ్గర ఒక షిల్లింగు నాణెము దొంగిలించి పట్టుబడ్డాడు. బహిరంగంగా అవమానమునకు గురిచేసిన ఆ సంఘటన హృదయ పరివర్తనకు, పాపపు ఒప్పుకోలుకు దారితీసింది. పదిహేడు వందల డెబ్బై తొమ్మిదిలో అనగా తన పద్దెనిమిదవ ఏట, దేవా నన్ను మార్చు, నేను దౌర్భాగ్యుడను, దిక్కుమాలిన వాడిని, దయాళుడనైన నీ చెంత చేరి ఉన్నాను, నీవే నా రక్షకుడివి అని కన్నీటితో సుంకరి వలె పశ్చాత్తాపపడి యేసు ప్రభు యొద్ద ప్రార్థించి ఆయనను తన సొంత రక్షకునిగా అంగీకరించాడు. రక్షించబడిన తర్వాత దేవుని రాజ్యవ్యాప్తియే నా లక్ష్యమంటూ తన జీవితమును దేవునికి అంకితం చేసి పగలు పాఠశాల నడుపుచు, రాత్రులు చెప్పులు కుట్టుకొనుచు, ఆదివారంలో ఆలయంలో ప్రసంగించుట ప్రారంభించాడు. అంతటితో తృప్తి చెందక తోలుతో ప్రపంచ పటములు చేసుకొని ప్రపంచము కొరకు విజ్ఞాపన చేయుచుండేవాడు. పదిహేడు వందల డెబ్బై తొమ్మిదవ సంవత్సరంలో మిషనరీ జీవితానికి తన్ను తాను సమర్పించుకొని సువార్త ప్రకటింపబడిన దేశంలో కొరకు ప్రార్థించుచు వచ్చాడు. ఆయన మిషనరీగా వెళ్ళాలనుకున్నప్పుడు ఎన్నో నిరాశలు, నిస్పృహలు కలిగాయి. ఆయనను పట్టువిడవక తన ముప్పై మూడవ ఏట అతి క్లిష్ట పరిస్థితుల్లో మిషనరీగా భారతదేశానికి వచ్చాడు. పదిహేడు వందల తొంభై మూడు జూన్ పదమూడవ తేదీన ఒక డచ్ దేశపు ఓడలో ప్రయాణమై పదిహేడు వందల తొంభై మూడు నవంబర్ పదకొండవ తారీఖున కలకత్తా చేరుకున్నాడు. కలకత్తా చేరుకునేటప్పటికీ ఓడలోనే బెంగాలీ భాషను మాట్లాడడం నేర్చుకొని మొట్టమొదటిగా భారతదేశంలో అడుగుపెట్టినప్పుడు బెంగాలీ భాషలో ఆయన మాట్లాడాడు. తోలుతో ప్రపంచ పటములు చేసుకుని ప్రార్థించిన ఆ పటంలో ఒకటైనా మన హిందూ దేశంలో మిషనరీగా ప్రభు ఆయనను ఎన్నుకున్నాడు. కలకత్తాకు సమీపంలో ఉన్న సిరంపూర్లో ఆయన బస చేసి అక్కడ ఒక ఫ్యాక్టరీలో చిన్న పని చేస్తూ మన దేశ భాషలైన బెంగాలీ, సంస్కృతం, మరాఠీ, హిందుస్థానీ, తెలుగు, పర్షియా భాషలు నేర్చుకొని భాషా ప్రావీణ్యుడై సంస్కృతం మొదలగు భాషలకు వ్యాకరణం కూడా రాశాడు. ఐదు సంవత్సరాలు ప్రయాసపడి బెంగాలీ భాషకు లిపిని ఏర్పరిచి క్రొత్త నిబంధనను బెంగాలీ భాషలోనికి అనువదించాడు. ఏడు సంవత్సరములు కృషి చేసిన తర్వాత కృష్ణపాల్ అను ఒక వ్యక్తిని ప్రభు కొరకు సంపాదించి గంగా నదిలో బాప్తిస్మం ఇచ్చాడు. ఆ తర్వాత అనేకులు క్రీస్తును రక్షకునిగా అంగీకరించి బాప్తిస్మం పొందారు. ఇలాగూ ప్రభు ఆయనను దీవించుచుండగా పద్దెనిమిది వందల సంవత్సరంలో సిరంపూర్లో ఒక కళాశాలను ప్రారంభించాడు. విలియం కేరీ కలకత్తాలోని ఫోర్ట్ విలియం కళాశాలలో ప్రొఫెసర్గా పనిచేస్తూ సంస్కృతము, బెంగాలీ, మరాఠీ భాషలను ముప్పై సంవత్సరాలు బోధించాడు. మన దేశంలో మొట్టమొదటిగా ప్రింటింగ్ ప్రెస్ను, పేపర్ మిల్లును దిగుమతి చేసిన వాడు ఈయనే. మన దేశంలో మొట్టమొదటిగా ప్రింట్ అయిన పుస్తకం బైబిల్ గ్రంథం. దీనికి కారణం విలియం కేరీయే. ఈయన జీవిత దినములలో మన దేశ భాషల్లో ఇరవై నాలుగు భాషల్లో పూర్తి బైబిల్ను, నలభై భాషల్లో క్రొత్త నిబంధనను తర్జమా చేసి ప్రింట్ చేయించాడు. అంతేకాదు, బెంగాలీ, సంస్కృతం, మరాఠీ, తెలుగు వంటి భాషల్లో నిఘంటు, వ్యాకరణ గ్రంథాలను రచించి ముద్రించాడు. ఈనాడు మన హస్తంలో ఉన్న తెలుగు బైబిల్ ఆయన కృషి ఫలితమే. ఆనాటి సమాజంలో ఉన్న బాల్య వివాహాలు, సతీ సహగమనం, శిశుబలులు మొదలగు మూఢాచారాలను అరికట్టుటకు రాజారాం మోహన్ రాయ్ వంటి వారితో పాటు కృషి చేసి ఆనాటి ప్రభుత్వంను ఒప్పించి పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిదిలో ఆ దురాచారములను రూపుమాపుటే కాక వారికి సువార్త అందునట్లుగా చేసినవాడు ఈ విలియం కేరీయే. ఈయన మిషనరీగా ఎన్నో కష్ట నష్టాలను ఎదుర్కొని తర్జుమా చేసి ప్రింటింగ్కు సిద్ధమైన బైబిల్ భాగములన్నింటినీ ప్రెస్కు నిప్పంటుకొని కాలిపోయినప్పటికీ నిరుత్సాహపడక తిరిగి వాటన్నింటినీ మరలా తర్జుమా చేసి ప్రింట్ చేయించాడు. ఆ దినములలోని ఈస్ట్ ఇండియా కంపెనీ వారు ఎంతో వ్యతిరేకంగా ఆయనకున్నను తన కుటుంబ సభ్యులు, కొన్ని క్రైస్తవ సంస్థలు ఆయనతో ఏకీభవించి సహకరించలేకపోయినను హిందూ దేశ పరిస్థితులు, మూఢాచారాలు ఎంతో ఆయాసమును కలిగించినను ఆయన పరిచర్య ప్రారంభంలో మొదటి ఏడు సంవత్సరాల్లో ఒక్క ఆత్మను కూడా సంపాదించలేకపోయినను అడుగడుగునా అనేక పోరాటములు కలిగినను పట్టువిడక దేవుని యొద్ద నుండి గొప్ప కార్యములను ఎదురుచూడు, దేవుని కొరకు గొప్ప కార్యములను తలపెట్టు అని అంటూ ముందుకు కొనసాగినవాడు ఈ విలియం కేరీ. ఈ విలియం కేరీ గొప్ప సాహసి, బహుభాషా ప్రావీణ్యుడు, ప్రజ్ఞావంతుడు, విజ్ఞానవేత్త, సంఘ సంస్కర్త, నిరాడంబర జీవి, త్యాగమూర్తి, అన్నిటికంటే ముఖ్యంగా ఆత్మల రక్షణార్థమై ప్రయాసపడి అనేకులను ప్రభువైపు తీర్పిన ఆత్మల జాలరి. బైబిల్ గ్రంథమును మన దేశంలోని అనేక భాషల వారి చేతుల్లో పెట్టిన మహానుభావుడు. భారతీయుల ద్వారానే భారతదేశమును క్రీస్తు కొరకు సంపాదించగలమని, స్వదేశ సువార్తికులకు సంఘకాపరులకు తర్ఫీదునిచ్చుట అవశ్యమని నేటి వరకు నిలిచి ఉన్న సిరంపూర్ విశ్వవిద్యాలయాన్ని స్థాపించిన ఘనత ఆయనకే దక్కును. అయినను ఆయన మరణ పడకపై ఉన్నప్పుడు, నేను చనిపోయిన తర్వాత నా రక్షకుని గురించే మాట్లాడండి, నా గురించి కాదు అంటూ యేసు ప్రభును ఘనపరిచిన నిరాడంబర జీవి. వ్యక్తిగత భక్తి సువార్తికునికి మూలాధారమై ఉన్నది. మిషనరీకి ప్రాంతీయ భాష పరిజ్ఞానం, సామర్థ్యం, మృదుత్వం, శాంతిగుణం అవసరం. వీటి ద్వారా ఆత్మలను సంపాదించవచ్చు. దేవునికి తన్ను తాను సమర్పించుకున్న హృదయం అన్ని తలాంతుల కంటే అమూల్యమై ఉన్నది. అప్పుడే దేవుడు మానవులను పాప విముక్తులను చేయు మహోజ్వలోద్యమంలో పరికరాలుగా మనల్ని వాడుకోగలడని కేరీ యొక్క గట్టి నమ్మకం. పదిహేడు వందల తొంభై మూడులో ఇండియాకు వచ్చిన విలియం కేరీ పద్దెనిమిది వందల ముప్పై నాలుగు జూన్ వరకు, అనగా తన మరణం వరకు నలభై ఒక్క సంవత్సరాలు మన భారతదేశంలో మిషనరీగా పనిచేశాడు. తన కుమారుడు చనిపోయినా, తన భార్య మరణించిన, తన ముఖ్య స్నేహితులు చివరికి ప్రమాదంలో తన కాలును పోగొట్టుకున్న ఒక్కసారైనా తన మాతృదేశమునకు వెళ్ళి విశ్రాంతి తీసుకోవడానికి ఆశించిన వాడు కాదు ఈ గొప్ప త్యాగమూర్తి. నిస్సాయమైన మంటి పురుగు వంటి దౌర్భాగ్యుడును నీ కరుణాహస్తాలలో విశ్రమించుచున్నాను అను మాటలు తన సమాధిపై వ్రాయమని కోరుకొని తన డెబ్బై మూడవ ఏట ఈ లోకమును విడిచి ప్రభు సన్నిధికి ఏగాడు దీనుడైన ఈ విలియం కేరీ. ఈయన మన దేశానికి గొప్ప వెలుగును తీసుకొని వచ్చాడు అని చెప్పడంలో అతిశయోక్తి ఏం లేదు. ఈయన గురించి తీయబడిన ఒక బయోపిక్కి ఏమని పేరు పెట్టారంటే కారు చీకటిలో కాంతిరేఖ. అవును, విలియం కేరీ అంధకారంలో ఉన్న భారతదేశాన్ని వెలిగించడానికి నన్ను పంపు ప్రభువా అని ప్రార్థన చేశాడు. భారతదేశానికి వచ్చి అంధకారంలో ఉన్న భారతదేశంలో నూతనమైన వెలుగుల చేత నింపి గొప్ప ఉజ్జీవాన్ని తీసుకురావడానికి ఆయన కారణమయ్యాడు. అందుకే ఆయనను ఫాదర్ ఆఫ్ మోడర్న్ మిషన్స్, నవీన మిషన్ పరిచర్యల పితామహుడు అని ఆయనను అంటారు. ప్రియులారా, ఆయన జీవితం మనకు ఆదర్శం. ఆయన జీవితం మనల్ని ప్రేరేపించేదిగా ఉండాలి. అలాగూ మన జీవితాలు మార్చుకోవాలని జ్ఞాపకం చేస్తూ దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. Amen, amen, amen.